హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు ఒక సింపుల్ రెసిపీ అయితే చేస్తున్నాను. ఈ రెసిపీ చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చండి. ఎండు ఖర్జూరంతో ఎండు ఖర్జూరం లడ్డూలు అయితే చేశాను. బాల సంజీవిని ఎండు ఖర్జూరం అండి. ఈ ఖర్జూరం మా చెల్లి వాళ్ళకైతే ఇస్తారు, తనైతే ఇచ్చింది. వీటితో ఏం చేద్దామని ఆలోచిస్తుంటే యూట్యూబ్, ఇన్స్టాలో అయితే వీడియోలు చూశాను. వాటితో అయితే లడ్డూలు అయితే చేస్తున్నారు. అయితే అవి నువ్వులు వేసి చేశారు. నేనైతే నువ్వులకు బదులు పల్లీలు వేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇలా లడ్డూలను అయితే చేశాను. ముందుగా ఎండు ఖర్జూరాన్ని కట్ చేసుకొని అందులో గింజలు తీసేసి చిన్న చిన్న ముక్కల్లో అయితే చేసుకొని మిక్సీ జార్లో వేసి పొడి చేసి ఉంచుకోవాలి. పల్లీలను కూడా వేగించేసుకొని ఇలా పొట్టు తీసి అయితే పక్కన పెట్టుకోవాలి. పల్లి ఎండు ఖర్జూరంతో లడ్డూలు అయితే చాలా బలంగా ఉంటాయి అండి. పిల్లలకు కూడా చాలా మంచిది. ఈ పల్లీల్ని మిక్సీ జార్లో వేసుకొని మరి మెత్తగా కాకుండా పల్లీల్ని ఇలా బరకగా అయితే పొడి చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కళాయి పెట్టేసి నేనైతే ఒక కప్పు బెల్లం అయితే వేస్తున్నాను. ఆల్రెడీ ఎండు ఖర్జూరంలో తీపిగానే ఉంటుంది, అందుకే తక్కువ బెల్లం అయితే వేసాను. ఈ బెల్లాన్ని వాటర్ వేసి కరిగించుకొని వడకట్టేసి మళ్ళీ కళాయిలో వేసుకొని ఇలా తీగపాకం అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ తీగపాకం వచ్చిన తర్వాత ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసుకున్న ఎండు ఖర్జూరం పల్లీ పొడిని అయితే వేసుకొని పాకం అంతా కలిసేలా అయితే ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం యాలకుల పొడి, ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకొని కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు దీన్ని
చల్లారబెట్టుకున్నాను. ఇది కొంచెం చల్లారిన తర్వాత నేను ఈ చాక్లెట్ మౌల్డ్స్లో అయితే చేస్తున్నానండి. లడ్డూల్లా కూడా చేసుకోవచ్చు, కానీ మా పిల్లలకి ఇలా ఈ చాక్లెట్ మౌల్డ్స్లో వేసి పెడితే ఆ షేప్ వస్తుంది కదండి, బాగుంటాయి కదా అని చెప్పేసి ఇలా ఈ మౌల్డ్లో అయితే చేస్తున్నాను. ఇదైతే డిమార్ట్లో తీసుకున్నానండి, సెవెంటీ రూపీస్ అయితే పడింది. ఫ్రిడ్జ్లో ఒక పది నిమిషాలు పెట్టి ఇలా బయటకు తీసుకున్నాను. తర్వాత వీటిని మౌల్డ్స్లోంచి అయితే ఇలా తీసానండి. చూడండి ఎంత బాగా అయితే వచ్చాయో, షేప్ కూడా చాలా బాగా వచ్చింది అండి. మిగతాది మిగిలి ఉంటే లడ్డూలా అయితే చుట్టేసా అండి. మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇవైతే చూపించానండి. ఏంటి మమ్మీ ఇవని అడిగారు. మీరే చెప్పండి అంటే లేదు మమ్మీ నువ్వే చెప్పు అన్నారు. పల్లీలు ఎండు ఖర్జూరంతో అయితే ఇలా వెరైటీగా అయితే చేశాను, తిని చూడండి అని అంటే మా పిల్లలు ఇవైతే తిన్నారండి. మమ్మీ చాలా బాగున్నాయి, చాలా బాగా చేసావు అని చెప్పారండి. ఇవైతే డబ్బాలో వేసి స్టోర్ చేసి ఉంచుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి.